Hi guys, welcome back to our channel Swathirao. So అందరూ ఎలా ఉన్నారు గైస్, బాగున్నారా? సో మేము కూడా బాగున్నాం అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ భోగి అండి. సో భోగి మేమైతే ఎలా చేసుకున్నాం ఏంటి అనేది ఒక చిన్న 1 మినిట్ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మేమైతే ఉదయాన్నే లేచి స్నానాలు చేసి భోగి మంటను వేసుకున్నాము. వేసుకున్న తర్వాత అండ్ అలాగే భోగి మంట లాస్ట్ అయ్యే కొద్దీ అందులోనే మేము పాలు మరిగించుకొని కాఫీ పెట్టుకొని తాగేసామన్నమాట. సో అది అయిపోయిన తర్వాత the next వచ్చేసి మేము సరదాగా ఒక ఫోటో తీసుకున్నాము. అండ్ అలాగే తీసుకున్న తర్వాత భోగి అయితే మనకి సండే పడింది కాబట్టి ఇంకా అలా కొద్దిగా టైంపాస్ అవుద్ది అని చెప్పేసి మంచిగా రెడీ అయిపోయి ఇంకా బీచ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో వైజాగ్లో ఆర్కే బీచ్కి అయితే మేము స్టార్ట్ అయ్యాము. సో ఇదంతా కూడా బీచ్ వ్యూ అనమాట. సో మనకైతే బీచ్ అన్న బిర్యానీ అన్న అదొక ఎమోషన్ అనమాట. సో మీకు కూడా అంతే కదా ఫ్రెండ్స్. సో నాలాగే మీరు కూడా ఎస్ అంటే ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ భోగి రోజు అయితే ఫుల్గా బీచ్లోనే గడిచిపోయిందనమాట. సో మేమైతే మార్నింగ్ 10కి స్టార్ట్ అయ్యాము అండ్ వచ్చేసరికి ఈవినింగ్ 5 అయిందనమాట. సో అప్పటి వరకు అలా బీచ్ దగ్గర కూర్చొని గాలిపటాలు కొనుక్కొని అవన్నీ ఎగరేసుకొని, సో అక్కడ అన్నీ స్నాక్స్ అవి కొనుక్కొని తినేసి సరదాగా వీడియోస్ రీల్స్ అన్నీ చేసుకుంటూ టైంపాస్ చేసాం. 5కి ఇంటికి వచ్చేసాం అనమాట. సో భోగి రోజు మరి సండే చాలామంది అంటారు నాన్ వెజ్ తినకూడదు అని చెప్పేసి. అండ్ ఆ రోజు అయితే మేము బయటికి వెళ్ళాం కానీ సో మేము తినలేదన్నమాట. సో భోగి అయితే ఇలా గడిచిపోయింది. సో నేను చాలా మటుకు అన్నీ క్యాప్చర్ చేయలేకపోయాను. సో జస్ట్ చిన్నగా ఒక 1 మినిట్ వీడియో అనేది నేను మీతో షేర్ చేసుకున్నాను అనమాట. సో వీడియో నచ్చితే please like, comment, share. Thank you so much.